యువతే ప్రతి దేశానికి శక్తి కేంద్రం.
ప్రతి దేశానికి శక్తి కేంద్రం. యువశక్తి సమాజ అభివృద్ధికి,
యువశక్తి సమాజ అభివృద్ధికి,
దేశ పురోగతికి
దేశ పురోగతికి
ఎంతగానో అవసరం.
ఎంతగానో అవసరం.
అందుకే మన దేశం మత్తు మందుల ప్రభావం నుండి
అందుకే మన దేశం మత్తు పదార్థం ప్రభావం నుండి బయటపడాలంటే
బయటపడాలంటే ఎక్కువ మంది యువత
ఎక్కువ మంది యువత ఈ ఉద్యమంలో
ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది.
పాల్గొనాల్సిన అవసరం ఉంది.
ఈ లక్ష్యాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి నేడు మనం నషాముక్త్ భారత్ అభియాన్ లో భాగంగా ఈ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం.
ఈ లక్ష్యాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి నేడు మనం దశాముక్త్ భారత్ అభియాన్ ఈ ప్రతిజ్ఞ తీసుకుంటున్నా.
నేను, నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు, సమాజంతో పాటుగా
నేను, నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు సమాజంతో పాటుగా
మత్తు పదార్థాల నుండి
మత్తు పదార్థాల నుండి
దూరంగా ఉండాలని
దూరంగా ఉండాలని సంకల్పిస్తున్నాను.
సంకల్పిస్తున్నాను. ఎందుకంటే ప్రతి మార్పు నా నుంచే మొదలవ్వాలి.
ఎందుకంటే ప్రతి మార్పు నా నుంచే మొదలవ్వాలి.
అందుకే నా చంద్రగిరి మండలం
అందుకే నా చంద్రగిరి మండలం మత్తు పదార్థాల
మత్తు పదార్థాల రహితంగా తీర్చిదిద్దాలని
రహితంగా తీర్చిదిద్దాలని మనసారా నిర్ణయించుకున్నాను.
మనసారా నిర్ణయించుకున్నాను.